ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మరి యొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశం మనుష్య కుమారుడు దేవుని కుమారుడు అనేటువంటి ఈ అంశాన్ని గురించి ధ్యానం చేసుకుందామండి. చాలామందికి ఒక అనుమానం రావచ్చు, మనుష్య కుమారుడు ఎవరు? మన ప్రభువే కదా, క్రీస్తే కదా. దేవుని కుమారుడు ఎవరు? క్రీస్తే కదా అనేటువంటి అనుమానం రావచ్చు. మరలా దీని గురించి మరి ఏం మాట్లాడతాడు, ఏం తెలియజేస్తాడని మీలో చాలామంది అనుకుని ఉండవచ్చు. ప్రభునందు ప్రియులారా, నేను చెప్పేటువంటి విషయాలు కొంచెం మీరు మనసు పెట్టి మీరు ఆలోచించాలని ప్రభు పేరట నేను మీకు దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రియులారా, మనుష్య కుమారుడు అంటే మన కుమా మన ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి మానవుడుగా అరుదించాడు. ఆయన మానవుడు అంటే ఆకలి వేసినప్పుడు ఆహారం తిన్నాడు, దాహం వేసినప్పుడు నీళ్లు తాగాడు, అలసి అలసిపోయినప్పుడు నిద్రపోయాడు. మనలాగా మన వంటి మానవునిగా మనకు ఎట్లాంటి గుణ లక్షణాలు ఉన్నాయో ఆయనలో కూడా మానవునిగా ఈ లోకమందు జన్మించినప్పుడు ఆయనలో కూడా అవే లక్షణాలు ప్రతిబింబించాయని మీరు గ్రహించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రియులారా, ఒక విషయాన్ని నేను మీకు మరి జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని వాక్యములో మనుష్య కుమారుని గురించి ఆయన ఈ లోకమందు యోసేపు కుమారుడని పిలువబడ్డాడు, వడ్లవాని కుమారుడని ఆయన పిలువబడ్డాడు. ఎందుకంటే యోసేపు వడ్లవాడు, వడ్రంగి పని చేసేటువంటి వాడు, కార్పెంటర్ ఆయన, ఆ పని చేసేటువంటి వాడు ఆయన. తండ్రికి తండ్రి పనిలో మన ప్రభువు కూడా సహాయకుడుగా ఉన్నాడు ఆయనకి. అయితే ఈరోజు మనం ధ్యానించుకున్నటువంటి విషయాన్ని గురించి నేను మీతో సూటిగా తేటగా మాట్లాడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆయన ఈ లోకమందు జన్మించినప్పుడు వడ్లవాని కుమారునిగాను యోసేపు కుమారునిగాను ఆయన పిలువబడ్డాడు. ఎందుకు అలా ఆయన పిలువబడ్డాడు అంటే, యోసేపు దావీదు వంశములోను గోత్రములోను ఆయన పుట్టినవాడు. యోసేపును బట్టి యేసుక్రీస్తునకు ఆ వంశము ఆ గోత్రము వర్తిస్తూ ఉంది.
యోసేపు దావీదు వంశానికి చెందినవాడు, గోత్రానికి చెందినవాడు. యోసేపును బట్టే మన ప్రభువుకు ఆ వంశము, ఆ గోత్రము వర్తిస్తూ ఉంది. అందుకే ఆయన యొక్క వంశావళిని గురించి మనం చూస్తే, మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం అంతా కూడా ఆయన యొక్క వంశావళి. ఆ వంశావళిలో మనకు నలభై రెండు తరాలు కనబడుతూ ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు యొక్క వంశావళి లేదా మనుష్య కుమారుని యొక్క వంశావళి ఎక్కడుందో అని మనం ఆలోచిస్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి ఆ వంశావళి అంతా మన ప్రభువుదే. కనుక మీరు ఆయన ఎందుకు మనుష్య కుమారుడిగా పిలువబడ్డాడు అంటే కారణం ఇది ప్రియులారా. అందుకే చాలా సందర్భాలలో ఆయన మనుష్య కుమారుడు అని మరి మత్తయి సువార్తలోను, అలాగే మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను, కొన్ని సందర్భాలలో యోహాను సువార్తలో కూడా మనుష్య కుమారుడు అనేటువంటి ఈ మాటలన్నీ కూడా మనకు కనబడుతున్నాయి ప్రియులారా. అలాగే ఇంకొక విషయం, దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే పరమ తండ్రి తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనయే నా ప్రియ కుమారుడు. మీరు మత్తయి సువార్త మూడో అధ్యాయంలో మీరు చదివితే గనక తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యం చాలా గొప్పదిగా కనబడుతోంది. ఈయనే నా ప్రియ కుమారుడు అంటున్నాడు ఆయన. కనుక మీరు ఆయన ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని మీరు నమ్మాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అలాగే ఆయన ఈ లోకముందు పుట్టకముందు, జన్మించకముందు దేవదూతలు ఆయన సర్వోన్నతుని కుమారుడు అని మరియతో చెప్పినట్లుగా మనము లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు ప్రియులారా. మొదటి అధ్యాయంలో మనం ఈ విషయాలు మనం చూడొచ్చు. తండ్రి అయినటువంటి దేవుడు ఈయన నా ప్రియకుమారుడు అని సాక్ష్యం ఇచ్చాడు. అలాగే దేవుని దూతలు వారు కూడా పుట్టబోయేటువంటి శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడుగా, సర్వోన్నతుని కుమారుడుగా ఆయన పిలువబడతాడు, అంటే దేవుని కుమారుడుగా ఆయన పిలువబడతాడు అని వాళ్ళు కూడా సాక్ష్యం ఇచ్చారు. అలాగే మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలోను, లూకా సువార్త నాలుగో అధ్యాయంలోను మనం చూస్తే అక్కడ సాతాను లేదా అపవాది మన ప్రభువు నలువది దినములు ఆయన ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొన్న తరువాత శోధకుడు ఆయన దగ్గరకు వచ్చాడు, లేదా సాతాను అతని దగ్గరకు వచ్చాడు, ఆయన దగ్గరకు వచ్చాడు, యేసు దగ్గరకు వచ్చాడు. నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమని ప్రభుతో అంటున్నాడు. అలాగే ఒక ఎత్తైనటువంటి శిఖరం మీదకు ఆయనను తీసుకుని పోయి, నువ్వు దేవుని కుమారుడు అయితే అక్కడి నుంచి నువ్వు కిందికి దుముకు, నీకోసం దేవుడు తన దూతలను పంపిస్తాడు, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు అని సాతాను మన ప్రభువుతో అన్నట్లుగా, క్రీస్తుతో అన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. మరి ఈయనకి ఎలా తెలుసు అక్కడ ఈయన దేవుని కుమారుడు? నిజంగా ఆ సందర్భంలో మీరు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలోను లూకా సువార్త నాలుగో అధ్యాయంలోను మీరు గనక చదివితే గనక దేవుని కుమారుడు అయితే, దేవుని కుమారుడు అయితే అని ఈ మాట చాలా కొంచెం మీరు ఆలోచించండి ప్రియులారా. కొంచెం మీరు ఆలోచిస్తే ఇందులో కొంచెం మీకు కొన్ని విషయాలు మీకు తేట పడతాయి కనుక మీరు గ్రహించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అంటే మన ప్రభువును నువ్వు దేవుని కుమారుడు, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చు, నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి కిందికి దుముకు అంటే ఆయనను రెచ్చగొడుతున్నాడు, ఆయన టెంప్ట్ చేస్తున్నాడు ఆయన్ని. అంటే ఎలాగైనా సరే ఇతన్ని తప్పించాలి, ఆయన అనుకున్నటువంటి ఉద్దేశంలో నుంచి తప్పించాలి. ఆదామును ఎలాగైతే ఆ తోటలో నుంచి బయటికి రావడానికి ఇతను కారకుడయ్యాడో, శోధకుడు కారకుడయ్యాడో, అలాగే మన ప్రభువును కూడా ఎలాగైనా సరే ఇతన్ని టెంప్ట్ చేసి నేను నేను తప్పించాలి అని ఆలోచన చేశాడు. కానీ మన ప్రభువు చాలా యుక్తంగా అతనికి సమాధానం ఇచ్చినట్లుగా, సాతానుకు సమాధానం ఇచ్చినట్లుగా మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలోను, లూకా సువార్త నాలుగో అధ్యాయంలోను ఈ రెండు ఈ ఈ రెండు సువార్తల్లో కూడా మనము ఈ విషయాన్ని మనం చూడొచ్చు ప్రియులారా. మరి అతను దేవుని కుమారుడు అని సాతానికి ఎలా తెలుసు? ఒకప్పుడు పరమందు ఉన్నవాడే కదా, ఆయన సముఖములో ఉన్నవాడే కదా, అభిషేకించినటువంటి కెరూబు ఆయన సముఖములో ఉన్నవాడే కదా. ఆయన సముఖములో ఉన్నవాడు దేవునికి సమానంగా ఉండాలని యోచించాడు కాబట్టి దేవుడు అక్కడి నుంచి అతనిని త్రోసేశాడు. అందుకే మనము ఈ విషయాన్ని గురించి మనము యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మనము ఈ సాతానుడి గురించినటువంటి విషయాలన్నీ కూడా మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే యెహెజ్కేలు గ్రంథంలో కూడా కొన్ని విషయాలు అతని గురించి రాయబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఈరోజు మనం దేవుని కుమారుడు అనేటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి అదే విషయాన్ని మనము దృష్టిలో ఉంచుకొని మనము ఆలోచన చేద్దామండి. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. దేవుని గురించి, దేవుని దూతల గురించి, అపవాది లేకపోతే సాతాను, వీళ్ళు ముగ్గురు కూడా దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని ప్రభుతోనే చాలా చక్కగా చెప్తున్నట్లుగా, స్పష్టంగా చెప్తున్నట్లుగా మనము ఈ సందర్భంలో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే సాతాను యొక్క దూతలు లేదా అపవిత్రాత్మలు వాళ్ళు కూడా ఈ విషయాన్ని గురించి మనము మార్కు సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తే వచనం చూద్దామండి. ఐదవ అధ్యాయము, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూద్దామండి. ఇక్కడ గెరాసేనుల దేశమందు అపవిత్రాత్మ పట్టినటువంటి ఒకరిని ప్రభు స్వస్థపరచడం. అయితే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా సమాధుల్లోనే ఉంటూ ఉన్నాడు. సమాధుల్లోనే అతనిని సమాధుల్లోనే నివాసం ఉండటం, రాత్రింబగళ్ళు అక్కడే వాడు తను తానే గాయపరుచుకొనడం, అతనికి సంకెళ్ళు వేసినట్లుగా మనము ఒకటి నుంచి మనము ఈ ఐదు వచనాల్లో కనుక మనం చూస్తే కనుక ఇలా రాయబడినటువంటి సందర్భం ప్రియులారా ఇది. అయితే ఈ సమాధులలో ఉన్నటువంటి ఇతను మన ప్రభువును దూరంగా ఉన్నప్పుడే చూశాడు. ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. ఏమంటున్నాడు ఇక్కడ అతను? అపవిత్రాత్మ పట్టినవాడు, అపవిత్రుడు సాతాను, అపవిత్రాత్మలు సాతాను యొక్క దూతలు. వీళ్లకు దేవుని కుమారుడు, ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు అని ఎలా తెలుసు అంటే, ఒకప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాళ్లే, ఆయన సముఖములో ఉన్నటువంటి వాళ్లే. కానీ ఆయనకు విరోధంగా తిరుగుబాటు చేసినందువల్ల వాళ్ళకు అక్కడ అక్కడ ఉండేదానికి అవకాశం లేకుండా పోయింది పిల్లరా. అందుకే ఈయన ఆయన కుమారుడు అనేటువంటి విషయం వీళ్లకు చాలా బాగా తెలుసు వీళ్ళకి. అందుకే సాతాను కానివ్వండి, అతని దూతలు కానివ్వండి, సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని వీళ్ళు చెప్తూ ఉన్నట్లుగా మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. అలాగే బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసు యొక్క మార్గాన్ని సరళం చేయడానికి వచ్చాడు. ఆయన కూడా ఈయన దేవుని కుమారుడు అని తెలుసుకొని నేను సాక్ష్యం చెప్పాను అని మనం యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే మనం చూస్తే కనుక శతాధిపతి ఆయనను సిలువ వేసినటువంటి సమయంలో కూడా నిజముగా ఈయన దేవుని కుమారుడు అని ఆయన కూడా సాక్ష్యం పలుకుతూ ఉన్నట్లుగా మనము ఆ మార్కు సువార్త పదహైదో అధ్యాయంలో మనం చూ చూడొచ్చు ప్రియులారా. అంటే ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ సందర్భాలన్నీ కూడా యేసు దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంటున్నాయి ప్రియులారా. ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆయనకు దేవుని కుమారుడు అనేటువంటి ఆ పేరే కాదండి, ఇంకా మనము ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి ఆయనకు. అద్వితీయ కుమారుడు అని, జనితైక కుమారుడు అని, ఒక్కడే కుమారుడు అని, అద్వి దేవుని కుమారుడు అని, ఇలాగా ఆయనకున్నటువంటి పేర్లన్నీ కూడా చాలా రిపీట్ రిపీటెడ్గా మనకు చాలా సందర్భాలలో ఈ మాటలన్నీ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి ప్రియులారా. ఒక్కడే కుమారుడు, అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే కుమారుడు, ఏకైక కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు.
ఈ పేర్లన్నీ కూడా ఆయనకే సంబంధించిన ప్రియులారా. ఇప్పుడు దేవుని కుమారుడు అంటే ఏంటో మనం ఆలోచన చేద్దాం. ఏంటి దేవుని కుమారుడు అంటే? దేవుని కుమారుడు అంటే దేవుని కుమారుడే. ఏముంది అందులో చెప్పడానికి అనుకుంటున్నారా? ఏముంది అందులో చెప్పడానికి అనుకుంటున్నారా? ఆలోచించండి. ఆయన మనుష్య కుమారుడు అంటే ఆయనలాగా మనుషులు ఎలాగైతే ఉన్నారో అలా ఆయన ఈ లోకములో ఆయన జీవించాడు. ఆకలి వేసినప్పుడు తిన్నాడు, దాహం వేసినప్పుడు నీళ్లు తాగాడు, అలసిపోయినప్పుడు నిద్రపోయినాడు, బాధ కలిగినప్పుడు కన్నీళ్లు గార్చాడు. ఇవన్నీ కూడా మనము బైబిల్లో మనం చూస్తున్నాం కదా. మరి దేవుని కుమారుడు అంటే సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఎలా ఉన్నాడో ఈయన కూడా అలాగే ఉన్నాడు. అందుకే కొన్ని సందర్భాలలో నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే, నన్ను ద్వేషించేవాడు నా తండ్రిని ద్వేషిస్తూ ఉన్నాడు. నేను చెప్పట్లేదండి, దేవుని వాక్యం చెప్తుంది. మీరు కావాలంటే రెఫరెన్స్ చూడండి. మీరు యోహాను సువార్త యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవడునూ చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించుచు ఉన్నారు. అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగూ జరిగెను. చూస్తున్నాము ప్రియులారా, ఇక్కడ దేవుని కుమారుడు అంటే ఏమనుకుంటున్నారు? ఆయన ఎలా ఉన్నాడో ఈయన కూడా అలాగే ఉన్నాడు. ఆయన యొక్క ప్రతిబింబం క్రీస్తు లేదా దేవుని కుమారుడు. ఆయన స్వరూపం, కనిపించని దేవుని స్వరూపం దేవుని కుమారుడు. ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుని కుమారుల్లో ప్రతిబింబిస్తూ ఉన్నాయి ప్రియులరా. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో మనము మనం చూసాం కదా ప్రియులరా. ఇంకొకసారి మనము ఆ మాటలు మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము, ఆయన మొదటి అధ్యాయం మూడవ వచనం చదువుతున్నాను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి. దేవుని మహిమ యొక్క తేజస్సు ఎవరు అంటే దేవుని కుమారుడు. ఆయన తత్వము యొక్క మూర్తిమంతము ఎవరు అంటే దేవుని కుమారుడు. ఆయనలో ఉన్నటువంటి గుణలక్షణాలు ఏవైతే ఉన్నాయో తన కుమారునిలో ఇవన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉన్నాయి ప్రియులరా. ఆయనలో ఉన్నవన్నీ కూడా ఈయనలో ప్రతిబింబిస్తూ ఉన్నాయి. అందువల్ల ఆయన దేవుని కుమారుడుగా ఆయన పిలువబడ్డాడు, మనుష్య కుమారునిగా ఆయన పిలువబడ్డాడు. కేవలం ఆయన మానవుడే కాదు, ఆయనలో ఉన్నవన్నీ కూడా ఈయనలో ప్రతిబింబిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అందుకే చాలా సందర్భాలలో, చాలా చాలా విషయాలలో ఈయనను గురించి అపోస్తులు ఈ రకంగా సాక్ష్యం చెప్తున్నారు ప్రియులారా. ఆయన దేవుని కుమారుడు అంటే అసలు దేవుని కుమారుడు అంటే ఏంటి అర్థం కావట్లేదా ఏంటి? అంతేనా దేవుని కుమారుడు అంటే? ఇప్పుడు నా కుమారుడు అంటే ఏంటి? నా కుమారుడు నాలో నా నాలా ఉంటాడు. నాలో ఉన్న గుణ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళలో ప్రతిబింబిస్తాయి. అందుకే మన ప్రభువు చెప్పినటువంటి ఒక ఉపమానం ఉంది. చెట్టును చూసి దాని పండును చూడండి, చెట్టును చూసి దాని పండు యొక్క ఫలములు అది ఎట్లాంటిదో మీరు తెలుసుకోవచ్చని ప్రభువు ఉపమానం చెప్పాడు ప్రియులారా. మీరు ఆలోచించండి ప్రియులారా. మరి దేవుని కుమారుడు అంటే ఆయనలో ఉన్నవన్నీ, సర్వోన్నతుడైనటువంటి దేవునిలో ఉన్నటువంటి గుణ లక్షణాలన్నీ కూడా తన కుమారునిలో ప్రతిబింబిస్తూ ఉన్నాయి. అందువల్ల ఆయన దేవుని కుమారుడుగా పిలువబడుతున్నాడు. ఆయన తప్ప ఇంకెవరైనా అలా పిలువబడ్డారా? దేవుడు ఎవరిని గురించైనా సాక్ష్యం ఇచ్చాడా? దేవుని దూతలు కానివ్వండి, లేదా సాతాను కానివ్వండి, ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు అంటే దేవుని కుమారుడు అనేటువంటి ఈ విషయాన్ని ఖచ్చితంగా దృఢపరుస్తూ ఉన్నాను. కానీ అపోస్తులు తర్వాత వాళ్ళు ఏం చేశారంటే దేవుని కుమారుని ఆయన దైవత్వము కలిగిన వాడని, దేవుని స్వరూపములో ఉన్నవాడని ఈ విషయాలన్నీ కూడా ఈ సమాజానికి, అంటే సార్వత్రిక సంఘానికి అపోస్తులుడైన పౌలు రాసినటువంటి పత్రికలలో కొన్ని కొన్ని సందర్భాలలో ఈ రకంగా ఆయన తెలియజేస్తున్నాడు. దేవుని కుమారుడు అంటే మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మీరు ముందుకు సాగండి. ఏదో దేవుని కుమారుడు అంటే దేవుని కుమారుడు, మనిషి కుమారుడు అంటే మనిషి కుమారుడు అని ఇలాగ మనం లైట్ తీసుకుంటే కనుక ఏం ఏమి ఏం అర్థమవుతుంది మనకి? కనుక ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించి మీరు దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ఆమేన్, ఆమేన్.